కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం జాగిరిపల్లిలో భోగి పండుగను ప్రజలు ఘనంగా జరుపుకున్నారు. తెల్లవారుజామునే మహిళలు ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి పండుగకు స్వాగతం పలికారు. ముగ్గుల్లో గొబ్బెమ్మలు పెట్టి, పూలతో అలంకరించి సంప్రదాయ శైలిలో భోగి సంబరాలు నిర్వహించారు. ఇళ్ల ముందు భోగి మంటలు వేయడంతో వాతావరణం పండుగ వెలుగులతో నిండిపోయింది. చిన్నారులు కొత్త బట్టలు ధరించి ఆనందంగా ఆడుకుంటూ సంబరాల్లో పాల్గొన్నారు. పెద్దలు కుటుంబ సభ్యులతో కలిసి భోగి మంటల చుట్టూ చేరి పాత కష్టాలను విడిచిపెట్టి కొత్త ఆశలకు ఆహ్వానం పలికారు. గ్రామీణ సంస్కృతిని ప్రతిబింబించే ఈ వేడుకలు జాగిరిపల్లి ప్రజల్లో ఐక్యతను, ఆనందాన్ని మరింత పెంచాయి. భోగి పండుగ సందర్భంగా గ్రామమంతా ముగ్గుల అందాలతో కళకళలాడింది.
నడవని, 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 నడవని.
పిన్ని యూట్యూబ్లో వాడాలి.
పెండున్నదా మీకు?
ఉంది ఉంది.
పెండ కావాలంటారు ఎవరు?
అమ్ములు ఇగో A1.